మాన్సాస్ చైర్మన్, మాజీ మంత్రి పూసపాటి ఆనంద్ గజపతిరాజు ఎప్పుడూ ధర్మాన్ని పాటించేవారని, ఆ ధర్మాన్ని అందరూ ఆచరించాలని కోరేవారని గోవా గవర్నర్గా నియమితులైన అశోక్ గజపతిరాజు అన్నారు. ఆనంద గజపతిరాజు 75వ జయంతి వేడుకలు బీచ్ రోడ్లోని ఓ హోటల్లో జరిగాయి. ఆనంద గజపతిరాజు కుమార్తె ఊర్మిళ గజపతిరాజు రచించిన స్మారక పుస్తకాన్ని అశోక్ గజపతిరాజు ఆవిష్కరించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి, మాజీ ఎంపీ, మాన్సాస్ చైర్మన్ సింహాచలంతో పాటు ఏపీలోని 108 దేవాలయాల వంశపారంపర్య ట్రస్టీ డాక్టర్ పి ఆనంద్ గజపతిరాజు 75వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆనంద గజపతిరాజు కుమార్తె ఊర్మిళ గజపతిరాజు రచించిన స్మారక పుస్తకాన్ని గోవా గవర్నర్గా నియమితులైన అశోక్ గజపతిరాజు ఆవిష్కరించారు. పుస్తకావిష్కరణకు ముందు చిన్నజీయర్ స్వామీజీ వీడియో సందేశంలో ఈశాన్య ప్రాంతంలో పూసపాటి వంశీయులు చేసిన సేవలను కొనియాడారు. ఊర్మిళ గజపతిరాజు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా ఆనంద గజపతిరాజు గొప్పతనాన్ని వివరించారు. సింహాచలం దేవస్థానం ఈవో త్రినాథ ఆధ్వర్యంలో దేవస్థానం అర్చకులు అశోక్ గజపతిరాజును సత్కరించి స్వామివారి చిత్రపటం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. తొలుత ఆనంద గజపతిరాజు జీవిత విశేషాలతో కూడిన ఫోటో ప్రదర్శనను తిలకించి అలనాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
ఒక్కసారి గట్టిగా చప్పట్లతో. Excellent, excellent. మదిలో మెదిలే ప్రతి ఆలోచనని, ప్రతి సంఘటనను ఒక బుక్ రూపంలో తీసుకురావడంలో అలాగే మాలవిక మెహ్రా గారు.
ఎన్టీఆర్ కేబినెట్లో తొలి విద్యాశాఖ మంత్రిగా తన సోదరుడు ఆనంద గజపతిరాజు పనిచేశారని అశోక్ గజపతిరాజు గుర్తు చేసుకున్నారు. రాజకోటలను విద్యా సంస్థలకు ఇచ్చామని చెప్పారు. ఇప్పటి వరకు తూర్పులో ఉన్న తాను వెస్ట్ కోస్ట్ వైపు వెళుతున్నానని అన్నారు. గోవా గవర్నర్ బంగ్లా పోర్చుగీస్ వారు నిర్మించారని అన్నారు. ఆనంద గజపతిరాజు ఎప్పుడూ ధర్మాన్ని పాటించేవారని చెప్పారు.
I'm pleasantly surprised that the children have done the research because <laughs> Urmila, <laughs> a child, bringing out books requires a lot of research.
Affections can be blinding at times. Something on all of us. Actually, broken family on one side, busy family on the other. The three of us, actually, there was one Mrs. Enos, if I remember correctly. She was our, those days they used to call governesses. Not only my sister, I think my cousins also. She was connected with the family for a very, very long time. We don't know what impacts she gave us. But when you come from families where parents spend very little time with the children, the impacts on the children are something different. We were fortunate that I think that we had grown in a proper way to become responsible citizens in a free country. I remember Anand when he first came in as an MLA and became a minister in the then NTR's first cabinet. He saw to it that sport infrastructure was used for sport. In our country, sporting infrastructure is used for everything else except sport.
Ashok Gajapathiraju పదవులకే వన్నె తెస్తారని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. సరైన వ్యక్తికి సరైన పదవి గవర్నర్గా ఇచ్చారని చెప్పారు. రాచరిక వంశంలో పుట్టిన ఆనంద గజపతిరాజు ఎన్నో సేవలందించారని, విలువలు తగ్గిన రాజకీయాల నుండి వైదొలిగి ప్రజలకు సేవ చేశారన్నారు. పుస్తకాలు, ఆభరణాలు అంటే తన తండ్రికి ఎనలేని ప్రేమ అని ఆనంద గజపతిరాజు కుమార్తె, పుస్తక రచయిత ఊర్మిళ గజపతిరాజు అన్నారు. యువకులుగా ఉన్నప్పటి నుండే ప్రజాసేవలో ఉన్నారని చెప్పారు. తండ్రిని గుర్తు చేసుకుంటూ పుస్తకం రాయడం అభినందనీయమని ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు అన్నారు.
అశోక్ గజపతిరాజు గారికి ఈ సందర్భంగా మన అందరి తరఫున, ఉత్తరాంధ్ర తరఫున ఆయనకి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇందాక గురువు గారు చెప్పారు, కొంతమందికి పదవులు వన్నె తెస్తాయి, కానీ అశోక్ గారికి ఆ పదవికే వన్నె తెస్తారని అందులో ఏమాత్రం కూడా ఎగ్జాగరేషన్ లేదు, అది 100% కరెక్ట్. మనకు తెలిసి మనం చాలామందికి మన లైఫ్లో చూసింటాం, గవర్నర్స్గా అపాయింట్ అయిన వాళ్ళు చాలామంది మనం చదువుతూ ఉంటాం, వింటూ ఉంటాం. మరి నాకైతే పర్సనల్గా నా ఇన్నేళ్ల పొలిటికల్ లైఫ్లో ఒక ఫస్ట్ టైం ఒక పర్సన్కి ఒక పోస్ట్ వచ్చినప్పుడు ఎంత పాజిటివ్ వైబ్స్ బహుశా నాకు తెలిసి ఆయన విషయంలోనే వచ్చిందని చెప్పడంలో ఏమాత్రం కూడా ఎగ్జాగరేషన్ కాదు అది. అంటే ఒక సరైన పర్సన్కి ఒక సరైన పదవి ఆయనకి ఇచ్చారు అని ప్రతి ఒక్కరు కూడా హోల్ హార్టెడ్గా ఫీల్ అయిన సందర్భం ఇది. ఆయన తప్పకుండా ఆ పదవిలో సక్సెస్ఫుల్గా విజయవంతం కావాలని.
గుర్తు చేసుకుంటూ వారి కూతురు ఒక అద్భుతమైన బుక్ అనేది వారు సొంతంగా రాసుకొని ఇంత ఎఫర్ట్ పెట్టి వారు చేసిన కొన్ని మంచి పనులని కూడా ప్రజలకి సమర్పిస్తూ ఈ బుక్ అనేది రచించటం ఊర్మిళా గజపతిరాజు చాలా ఎఫర్ట్ పెట్టింది. ఆమెకి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అయితే మనం ఆనంద్ గజపతి రాజు గారు 1950లో పుట్టారు. సూన్ ఆఫ్టర్ ఇండిపెండెన్స్, ఇండిపెండెన్స్ అయిన వెంటనే ఆ సమయంలో ఒక సోషియో ఎకనామిక్ చేంజ్ జరుగుతున్న సమయంలో వారు జన్మించటం, ఆ టైం జస్ట్ ఇండిపెండెన్స్ అయిన వెంటనే he was born to the last crowned prince of Vizianagaram. So it was a time of immense change. The entire socio-economic scenario at that time was such that there was a lot of poverty. It wasn't like today. There were many homes without food, many homes where there was no roof. That was the situation in which he was born to. And automatically so much of responsibility just falls on the eldest child. And automatically he took all those responsibilities.
ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ ప్రదీప్ చంద్రదేవ్, వీరేష్ చంద్, విద్యా గజపతిరాజు, సుధా గజపతిరాజు, CMR సంస్థల అధినేత మావూరి వెంకటరమణ, సేల్ డైరెక్టర్ సాగి కాశీ విశ్వనాథరాజు, బీజేపీ నాయకురాలు శ్యామల దీపిక తదితరులు పాల్గొన్నారు.